సింగర్ కల్పన ఆత్మహత్యాయత్నం కేసులో విచారణ చేపట్టారు పోలీసులు. గత 2 రోజులుగా బయటకు వెళ్లానని చెప్తున్నాడు ఆమె భర్త. నిద్ర మాత్రలు మింగి ఆత్మహత్యాయత్నం చేసింది కల్పన. 2 రోజులుగా ఇంట్లోనే ఉండిపోయింది. అయితే కల్పన భర్తపై అనుమానం వ్యక్తం చేస్తున్నారు పోలీసులు. కాసేపటి క్రితమే ఆసుపత్రికి చేరుకున్నాడు భర్త. కల్పన భర్తను తీసుకుని ఇంటికి వెళ్లారు పోలీసులు. కల్పన ఇంట్లో మరొకసారి తనిఖీలు చేస్తున్నారు పోలీసులు. 2 రోజులుగా తాను బయటకు వెళ్లానని చెప్తున్నాడు కల్పన భర్త. సింగర్ కల్పన ఆత్మహత్య యత్నం కేసులో విచారణ చేపట్టారు పోలీసులు. గత 2 రోజులుగా బయటకు వెళ్లానని చెప్తున్నాడు ఆమె భర్త. నిద్ర మాత్రలు మింగి ఆత్మహత్య యత్నం చేసింది కల్పన. 2 రోజులుగా ఇంట్లోనే ఉండిపోయింది. అయితే కల్పన భర్తపై అనుమానం వ్యక్తం చేస్తున్నారు పోలీసులు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ లైవ్లో అందిస్తారు. కిరణ్.
Santosh, singer Kalpana suicide attempt కలకలం రేపింది. గడిచిన 2 రోజుల నుంచి కూడా ఆమె ఇంట్లోనే ఉండిపోయింది. గుర్తు తెలియని మాత్రలు మింగడం ద్వారా ఆమె అన్కాన్షియస్ లో వెళ్ళింది. అయితే ఈ రోజు అపార్ట్మెంట్ వాసులు కూడా ఆమెతో మాట్లాడేందుకు ప్రయత్నం చేశారు. ఎంతకు డోర్ ఓపెన్ చేయడం పోవడంతో పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు హుటాహుటిన ఘటనా స్థలం చేరుకొని అపస్మారక స్థితిలో ఉన్న కల్పనను, సింగర్ కల్పనను నిజాంపేటలోని ప్రైవేట్ హాస్పిటల్ షిఫ్ట్ చేశారు. ప్రస్తుతం అయితే ఆమె ట్రీట్మెంట్ తీసుకుంటుంది. ఆమె ట్రీట్మెంట్ కూడా వెంటిలేటర్ పైన అందుతా ఉంది. సో గడిచిన 2 రోజుల నుంచి నిద్ర మాత్రలు మింగడం వల్ల ఆమె సూసైడ్ అటెంప్ట్ గల కారణాలు ఏంటని మాత్రం పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. కల్పన భర్త గడిచిన 2 రోజుల నుంచి కూడా ఆయన ఇంట్లో లేనని చెప్తా ఉన్నారు. సో అతన్ని అదుపులోకి తీసుకున్న పోలీసులు ప్రస్తుతం అయితే విచారిస్తా ఉన్నారు. ఇంట్లో అనుమానాస్పద మాత్రలు ఏవైతే ఉన్నాయో, టాబ్లెట్స్ ఏవైతే ఉన్నాయో వాటి షీట్స్ కు సంబంధించి కూడా పోలీసులు అయితే స్వాధీనం చేసుకున్నారు. భర్తపైనే అనుమానం వ్యక్తం చేస్తున్నారు. 2 రోజుల క్రితం ఏం జరిగింది, భర్త అలాగే కల్పన మధ్య ఏదైనా వాగ్వివాదం జరిగిందా, కారణం ఏంటి, అలాగే కల్పన సూసైడ్ గల కారణాలు ఏవై ఉన్నాయి, ప్రస్తుతం అయితే పోలీసులు ఇన్వెస్టిగేషన్ కొనసాగిస్తున్నారు. కల్పన కండిషన్ మాత్రం ఆమె ఆరోగ్య పరిస్థితి ఇంకా వెంటిలేటర్ పైనే ప్రస్తుతం అయితే డాక్టర్స్ కూడా ట్రీట్మెంట్ అందిస్తున్నారు. కాబట్టి మరికొద్దిసేపట్లో డాక్టర్స్ కూడా బులెటిన్ రిలీజ్ చేసే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం అయితే పోలీసులు ఆయన భర్తను మాత్రం ఇంటికి తీసుకెళ్లి విచారిస్తా ఉన్నారు. సంతోష్.